హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం వెళ్తున్నాం sscouples. మీకు అందరికీ తెలిసే ఉంటుందిగా, కామెడీ వీడియోస్ చాలా బాగుంటాయండి. వాళ్ళ పాప పెళ్ళికి అయితే వచ్చామండి. సో మనకి ఇన్విటేషన్ అయితే ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you so much Srikanth గారు, అలాగే సంధ్య గారు. Happy wedding life Sreeja and Dilip, మీరు కూడా బ్లెస్ చేయండి. ఇక్కడైతే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే వచ్చారండి, యూట్యూబర్స్ అలాగే టిక్ టాక్ వాళ్ళు. సో అందరితో ఇక్కడ మాట్లాడుతూ ఫొటోస్ దిగుతూ చాలాసేపు అయితే స్పెండ్ చేసి తర్వాత తిని ఇంకా వెళ్ళిపోయాము. చాలా బాగా గ్రాండ్గా అయితే జరిగిందండి పెళ్ళి అని, చాలా హ్యాపీగా అనిపించింది. ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా తర్వాత తినేసి వెళ్ళిపోయాము. వీడియో అయితే ఇంకా నేను మ్యూజిక్ కొన్ని యాడ్ చేస్తున్నాను, చూసుకోండి. ఇదండి వీడియో, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే ఈ వీడియో నచ్చితే share, like, comment. Thank you.